హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మరి కాసేపట్లో నేరుగా ఈ లిస్టులో ఉన్న రైతులకు డబ్బులు అందచేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఈ లిస్టులో ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అలాగే ఎవరైనా ఇలా చేయనట్లయితే వెంటనే కూడా మీరు ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ తొలి విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా జిల్లాల వారీగా జమ అవుతానైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు వ్యవసాయ శాఖ మంత్రివర్యులైతే అసెంబ్లీలో జరిగిన మీటింగ్లో కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పటికే అన్ని రకాలుగా అయితే ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అనేది కూడా విడుదల చేశారు. కాకపోతే అనేక వరదల కారణంగా పంట నష్టపోయిన రైతులకైతే అంటే నియోజకవర్గాల వారీగా మన మంత్రులైతే పర్యటిస్తున్నారు. పంట నష్టపోయిన వారందరికీ కూడా నష్టం వాటిల్లకుండా వారందరికీ తక్షణమే నిధులు అనేది కూడా విడుదల చేయాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే నిత్యావసర సరుకులు అనేది కూడా పంపిణీ అయితే చేయడం జరిగింది. కోస్తాంధ్ర, నిడదవోలు నియోజకవర్గాల్లో కూడా ఈ పథకాలకు సంబంధించి అంటే పంట నష్టపోయిన వారందరికీ కూడా ఉచితంగా నిత్యావసర సరుకులు అనేది కూడా పంపిణీ చేశారు. అలాగే ఇంకా ఎవరైనా మీరు ఈ పథకాలకి అంటే పంట నష్టపోయిన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పటికే ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. అలాగే మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా త్వరలోనే అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఈ పంటలు అనేది కూడా అంటే ఉచిత పంటల బీమా అనేది కూడా అమలు చేయనట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అమలు చేసి ఇప్పటికే రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేసేవారు. కానీ అనేక వర్షాల కారణంగా అయితే పంట నష్టపోయిన రైతులందరికీ కూడా మేలు జరుగుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ 680 కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా విడుదల చేసేందుకు డబ్బులు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేశారు. నష్టపోయిన వారందరికీ కూడా ఎటువంటి నష్టం జరగకుండా వారికి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే వారి యొక్క ఖాతాల్లో జమ చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. వెంటనే కూడా మీరు కూడా మీకు ఒకవేళ మీ సైడ్ ఎవరికైనా పంటలు అనేది కూడా వర్షాల కారణంగా నష్టపోయిన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆన్లైన్లో కూడా రిజిస్టర్ చేసుకోండి. మీకు వెంటనే కూడా నష్టపరిహారం అనేది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుంది. అలాగే ఉచిత పంటల బీమా అనేది కూడా ప్రవేశపెట్టారు కాబట్టి క్రిందటి ప్రభుత్వంలో ఎలా అప్లై చేసుకున్నారో అలానే ఈసారి కూడా ఈ ఏడాది అప్లై చేసుకోవాల్సి ఉంటుందని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అయితే చర్చలు అయితే జరిపి అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. ఇంకా ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులు విడుదలైపోయిన తర్వాత 1-2 రోజుల్లో నేరుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా విడుదల చేసేందుకు కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. అలాగే నిన్న జరిగిన అసెంబ్లీ మీటింగ్లో కూడా మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఈ పథకానికి సంబంధించి అయితే చర్చించడం జరిగింది. తొలి విడతగా 9,000 రూపాయలు అయితే 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నేరుగా అయితే రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్, మీ యొక్క పాస్బుక్కి ఆధార్ కార్డుతో పాటు ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది చేసుకుని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. ఎందుకంటే ఇక టైం లేదు కాబట్టి ఖచ్చితంగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయిపోతాయి. కాబట్టి ఇంకా ఎవరైనా మిస్ అయినట్లయితే, ఎవరైనా రైతులకు నిర్లక్ష్యం చేస్తుంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి అయితే అర్హులు కండి, అందరూ కూడా లబ్ధి పొందండి. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే రైతులకు మేలు చేయాలి. రైతుల కోసం ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలని అయితే మనము ముఖ్య ఉద్దేశము. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఎవరైనా ఈ పథకానికి అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు దగ్గరలో ఉన్న రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.